హలో అండి అందరికీ, welcome to my channel AR creations. ఈరోజు నేను మీకేం చెప్పాలనుకుంటున్నా అంటే, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కదా, మగ్గం వర్క్ వేసిన బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని నేను మీకు చూపించాలనుకుంటున్నా అండి. చూడండి, ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్స్ అయితే మార్కింగ్ గీసి మనం వర్క్ చేసుకుంటాం కదా, వర్క్ చేసుకున్న మందం నేను మార్కింగ్ గీసుకున్నాను కాబట్టి అవైతే నేను కట్ చేశానండి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఇంకా హ్యాండ్స్. ఇప్పుడు నేను వీటితో లైనింగ్ కట్ చేస్తున్నా. అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఫస్ట్ మనం బ్లౌజ్ పీస్ని కట్ చేస్తామండి. వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని కట్ చేస్తాం. తర్వాత మాత్రమే లైనింగ్ కట్ చేసుకుంటామండి. ఇంకా నార్మల్ బ్లౌజెస్లా కాదనమాట. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసాం కదా, ఆ బ్లౌజ్తో మనము లైనింగ్ కట్ చేసుకోవాలి మగ్గం వర్క్ బ్లౌజెస్కి. ఇలా నేను లైనింగ్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఎంతైతే ఉందో నెక్ బ్యాక్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతా నేను లైనింగ్ కట్ చేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ కూడా సేమ్ అలాగే దీనిపైన క్రాస్గా ఫ్రంట్ వేసుకోవాలి. ఫ్రంట్ వేసుకొని సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నెక్ అయితే నేను కట్ చేసుకోవట్లేదు, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నెక్ కట్ చేసుకోకూడదండి. మనకి లైనింగ్కి కూడా నెక్ కట్ చేసుకోకూడదు. స్టిచ్చింగ్ చేసిన తర్వాత, కుట్టు వేసిన తర్వాత మాత్రమే లైనింగ్కి ఇంకా మెయిన్ పార్ట్కి మనం నెక్ కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నేనైతే ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకున్నాను, నెక్ కట్ చేసుకోలేదు. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఫినిష్ అయింది. ఇంకా ఇది ఇంకో పార్ట్ అనమాట. బ్యాక్ ఫ్రంట్ ఫినిష్ అయ్యాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా హ్యాండ్స్ అయితే నేను లైనింగ్ పైన మెయిన్ హ్యాండ్స్ వర్క్ చేసిన హ్యాండ్స్ని ఇలా వేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. ఎక్కువగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. లైనింగు మెయిన్ క్లాత్ ఎంతైతే ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్స్ కూడా ఫినిష్ అయ్యాయి కదా. ఇంకా ఇక మనకి బ్లౌజ్కి ఏం అవసరం ఉంటుంది, షేప్ బెల్ట్ అవసరం ఉంటుంది. సో నేను షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇది నేను మెయిన్ క్లాత్ నుంచి ఇంకా కట్ చేసుకోలేదు, నేను ఈ లైనింగ్ పైన మాత్రమే ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఇలా నేను పెట్టుకున్నాను కదా, చూడండి, మార్కింగ్ వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ మనం నెక్ సైడ్ 3 ఇంచెస్ అండ్ మధ్యలో 2 ఇంచెస్ పెట్టుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవాలి అంతే. అలా పెట్టేసుకొని ఇలా షేప్ తీసి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకుంటున్నాను. సేమ్ లైనింగ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా కట్ చేసుకోవడం ఫినిష్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా చాలా ఈజీ అండి వర్క్ బ్లౌజ్ కట్ చేసుకోవడం. నెక్ పీస్లు అవేమీ అవసరం లేదండి, ఇది మొత్తం ఉల్టా ఇస్తాం మనం. ఓన్లీ హిప్ బెల్ట్ మాత్రం తీసుకున్నాను నేను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. ఏం స్టిచ్ చేస్తున్నా అంటే హ్యాండ్స్ని నేను ఫస్ట్ కుట్టు వేసుకుంటున్నానండి ఉల్టాయించి. ఇలా చూస్తున్నారు కదా, లైనింగ్ తీసుకున్నాను నేను ఫస్ట్. ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, జాయింట్ కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వర్క్ చేసిన బ్లౌజు హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ పైన అంటే స్ట్రైట్ పైన నేను ఇలా లైనింగ్ వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మెయిన్ క్లాత్ హ్యాండ్ పైన లైనింగ్ వేసుకోవాలి. ఇంకా ఇది కుట్టడానికి నేను వన్ సైడ్ టెన్షన్ యూస్ చేస్తున్నా అండి. నార్మల్ పాదం కాకుండా వన్ సైడ్ టెన్షన్స్ అయితే హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్ని, ఎంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజెస్నైనా ఈజీగా కుట్టుకోవచ్చండి. చూడండి, నేను ఫస్ట్ ఇలా రివర్స్ సైడ్ నుంచి కుట్టు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా ఒక కుట్టు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చూసారా, ఇలా వచ్చింది మనకి. ఇంకా ఇక్కడ అనిగే కుట్టు వేసుకోవాలి లైనింగ్ పైన. ఇలా లైనింగ్ పైన నేను అనిగే కుట్టు కూడా వేసుకుంటున్నా అండి. ఇలా ఫినిష్ అయిన తర్వాత మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, బయటకు లైనింగ్ కనిపించకుండా, అలాగే బ్లౌజ్ పీస్ కూడా కనిపించకుండా, అంటే వర్క్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు నీట్గా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని టోటల్గా లూజ్ కుట్టు వేసుకోవాలండి. 5 నెంబర్ పెట్టుకొని లూజ్ కుట్టు ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే వర్క్ అటు ఇటుగా అయిపోతుంది, కిందికి షేప్ అంటే వర్క్ కరెక్ట్గా రావాలి కాబట్టి మనకి లైనింగ్ బయటకు కనిపించకుండా ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఇలా లూజ్ కుట్టు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇలా లైనింగ్ కట్ చేసుకోవడం కూడా ఫినిష్ అయింది. ఇంకా మధ్యలో నేను ఇలా చూసారా, ఫినిషింగ్ ఇలా వస్తుంది. తర్వాత నేను మధ్యలో టక్ కట్ చేసుకుంటున్నాను హ్యాండ్కి. ఇలా హ్యాండ్కి టక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో హ్యాండ్ ఉంది కదా, ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలానే స్ట్రైట్ సైడ్ లైనింగ్ పెట్టుకొని మెయిన్ క్లాత్ అంటే వర్క్ క్లాత్ ఉంది కదా, వర్క్ బ్లౌజ్ వర్క్ హ్యాండ్ని ఇలా రివర్స్ సైడ్ పెట్టి మనము కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే వర్క్ ఎక్కడి వరకు ఉందో మనకు అర్థమవుతుంది కాబట్టి ఈజీగా కుట్టు వేసుకోవచ్చండి. ఇంకా వన్ సైడ్ టెన్షన్ యూస్ చేస్తున్నాం కాబట్టి సూదులు విరగవు, అలాగే కుందన్స్ కానీ చమ్కీస్ కానీ స్టోన్స్ ఏమైనా ఉన్నా కూడా ఈజీగా కుట్టు పడిపోతుంది దానిపైన. సో నేను ఇలా టోటల్గా అయితే కుట్టు వేసుకోవడం ఫినిష్ అయిపోయిందండి. చూడండి, మెల్లగా ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. ఓకేనా అండి, దీన్ని కూడా నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి నీట్గా అయితే చేసుకుంటున్నాను హ్యాండ్.
ఓకే, ఇప్పుడు దీన్ని కూడా నేను టక్ కట్ చేసి పెట్టుకుంటున్నా అండి. ఇలా టక్ కట్ చేసుకున్నామా, ఇక 2 హ్యాండ్స్ అయితే ఫినిష్ అయ్యాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. బ్యాక్ నెక్ ఉంది కదా, బ్యాక్ నెక్ తీసుకుంటున్నాను. ఇది డిజైను రివర్స్ వేశాను నేను, రివర్స్ సైడ్ లైనింగ్ వేశాను. చూడండి, ఇందాక హ్యాండ్స్కి ఎలా అయితే వేసామో అలాగే వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ నెక్ చుట్టూ పిన్స్ పెట్టుకుంటున్నా అండి. పిన్స్ ఎందుకంటే వర్క్ హెవీగా ఉన్నప్పుడు లైనింగ్ పైన ఉండకుండా జారిపోతుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వెయిట్కి జారిపోతూ ఉంటుంది. దానివల్ల మనకి నెక్ కుట్టు సరిగ్గా రాకపోవచ్చండి. అందుకని నేను ఇలా నెక్ చుట్టూ పిన్నులు పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, నీట్గా వస్తుంది కుట్టు అయితే. ఇలా పిన్నులు పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, రివర్స్ సైడ్ నుంచి నేను నెక్ షేపు ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగానే నేను కుట్టు వేసుకుంటున్నాను. నెమ్మదిగా వేసుకోవాలి, నెక్ దగ్గర షేప్ అవుట్ అవ్వకుండా రావాలి కదా మనకి. సో ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పిన్స్ తీసేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్ ఉంది కదా, ఈ నెక్కుని కొంచెం క్లాత్ వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి. కుట్టుకు క్లాత్ వదిలేసి ఇలా కట్ చేసుకొని టక్స్ పెట్టుకోవాలండి. షేప్ ఉంది కదా దీనికి, సో టక్స్ పెట్టుకుంటేనే నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టేటప్పుడు కుట్టు మీద పడకుండా చూసుకోవాలండి. టక్ కుట్టు లోపలికి మాత్రమే పెట్టుకోవాలి. ఓకే అండి, ఇలా టక్ పెట్టుకున్న తర్వాత వంపు కుట్టు అంటే అణిగే కుట్టు వేసుకోవాలి. లైనింగ్ పైన కరెక్ట్గా చూసుకొని ఇలా మెల్లమెల్లగా లాగుతూ షేప్ బయటకు వచ్చేలాగా అణిగే కుట్టు వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మెల్లగా వేస్తున్నాను నేను. నెక్ దగ్గర ఏవైనా స్టోన్స్ అలాంటివి ఉన్నప్పుడు ఇంకా కేర్ఫుల్గా వేసుకోవాలి. ఇలా నెక్కి నేనైతే ఉల్టాయించడం ఫినిష్ అయిపోయింది నెక్, బ్యాక్ నెక్. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తున్నా చూడండి, లైనింగ్ ఇంకా మెయిన్ క్లాత్ బయటకు కనిపించకుండా నెక్ వర్క్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకే మనం కుట్టు వేసుకున్నాం కాబట్టి ఫోల్డింగ్ ఇలా వస్తుంది. మనం కుట్టు వేసుకునే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. అందుకే పిన్స్ పెట్టుకొని నీట్గా కుట్టు వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎంత బిగినర్స్ అయినా, ఎంత ఎక్కువ స్టిచ్చింగ్ వచ్చిన వారైనా, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా ఇలా వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి నెక్.
ఇప్పుడు నేను టోటల్గా 5 నెంబర్ పెట్టుకున్నాను కుట్టు. టోటల్గా లూజ్ కుట్టు వేసుకుంటున్నా అండి. ఇలా లూజ్ కుట్టు వేసేటప్పుడు లైనింగ్ సైడ్ వేసుకుంటాం కదా మనం కామన్గా బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి. కానీ ఈ వర్క్ బ్లౌజ్కి మనము ఫస్ట్ మెయిన్ క్లాత్ కట్ చేసి తర్వాత లైనింగ్ కట్ చేసాం కాబట్టి మనకి ఇలా పైనుంచే లూజ్ కుట్టు వేసుకుంటే ఇంకా పైన మెయిన్ క్లాత్ ముడత రాకుండా ఉంటుంది. అలాగే స్టోన్స్ కూడా ఉంటాయి కదా, వాటిని చూసుకుంటూ మెల్లగా అయితే వేసుకోవాలండి కుట్టు. ఇలా నేను లైనింగ్ ఇలా జాయింట్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ డాట్స్ పెట్టుకుంటున్నాను నేను. బ్యాక్ డాట్స్ కూడా ఆల్రెడీ మార్క్ చేసి పెట్టుకున్నామండి మనము. అందుకే 3.5 ఇంచెస్ పొడవు వచ్చేలాగా నేను హాఫ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోని ఇలా బ్యాక్ డాట్స్ ఫినిష్ చేసుకున్నాను. ఇంకా నడుం పట్టి వేసుకోవాలండి. ఇప్పుడు నడుం పట్టి వేసుకోవడానికి ఫస్ట్ మనం ఏం చేయాలో తెలుసు కదా. ఫస్ట్ నడుం పట్టి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని వన్ సైడ్ మలిపి కుట్టు వేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ మలిపి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ సైడున లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇంకా టక్స్ వచ్చిన ప్లేసెస్లో కొంచెం ఫోల్డ్ చేసుకొని వేసుకుంటే ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. అందుకే టక్స్ వచ్చిన ప్లేసెస్లో కొంచెం కొంచెం ఫోల్డ్ చేసి వేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అనియ కుట్టు వేస్తున్నాను నేను లైనింగ్ పైన చూడండి. ఇలా అనియ కుట్టు వేసుకొని ఇంకా లోపలికి ఫోల్డ్ చేసి 5 నెంబర్ పెట్టుకొని లూజ్ కుట్టు వేసుకోవాలండి. ఇంకా లోపలికి ఫోల్డ్ చేసి వేసేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి కాకుండా ఇలా ఫ్రంట్ సైడ్ నుంచే వేసుకోవాలి. ఎందుకంటే పైన వర్క్ ఉంటుంది కదా మనకి, అందుకని మనకి ఈజీగా తెలవడానికి, అంటే ఏం సూదులు విరగకుండా ఉండాలి కదా, అందుకే పై వైపున వేసుకున్నా. ఇలా అయితే బ్యాక్ పార్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇలా వర్క్ వేసి ఉంది కదా వన్ సైడ్ నెక్కి, ఇంకా అనదర్ సైడ్ కూడా ఇలా సేమ్ లెంత్ వచ్చేలాగా సేమ్ వెడల్పు వచ్చేలాగా నేను మార్క్ చేసుకున్నాను చూడండి. ఆ వర్క్ని బట్టి నేను ఇలా మార్క్ చేసుకున్నాను నెక్కు. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ నెక్ని ఇలా నేను రివర్స్ సైడ్ నుంచి కుట్టు వేసుకొని అయితే ఉల్టా ఎంచుకుంటున్నాను. ఇలా కుట్టు వేసుకున్నాను కదా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకొని టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, ఇంకా అనియ కుట్టు అలా వేసుకోవాలండి. ఇలా అనియ కుట్టు వేసుకున్నాం కదా. ఇంకా స్ట్రైట్ సైడ్ నుంచే మనము లూజ్ కుట్టు 5 నెంబర్ పెట్టుకొని లూజ్ కుట్టు కూడా వేసుకోవాలండి. ఇలా లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు నెక్ కరెక్ట్గా సెట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అయితే 2 పార్ట్స్కి ఫ్రంట్ పార్ట్స్కి నేను ఫినిష్ చేసుకున్నాను. ఇంకా నేను ఫ్రంట్ డాట్స్ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ డాట్ వచ్చేసి నేను 4 ఇంచెస్ గ్యాప్తోని, ఇంకా మిగతా 2 డాట్స్ 2 2 ఇంచెస్ గ్యాప్తోని పెట్టుకున్నానండి.
ఇవైతే డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని నేనైతే మీకు ఆల్రెడీ 2-3 వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశానండి. అవి కనుక మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా నేను అనదర్ వీడియోలో మీకు ఖచ్చితంగా డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని, ఏ సైజ్ వారికైనా ఎలా పెట్టుకోవాలని ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను అండి. ప్రస్తుతానికైతే నేను ఇలా డాట్స్ ఫినిష్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ ఇవ్వడానికి టైం తక్కువగా ఉంది కాబట్టి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ఇవ్వలేకపోతున్నాను నేను. కాకపోతే ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత షేప్ అనేది రావడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా నేను వేసుకునేటప్పుడు చూస్తున్నారా, నేను ఒక పావు ఇంచుతో స్టార్ట్ చేసి ఎండింగ్ వచ్చేసరికి షార్ప్గా తీస్తున్నాను కదా. ఇలా తీయడం చాలా ఇంపార్టెంట్, అప్పుడే షేప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా తీసుకోవాలండి, ఓకేనా. ఇంకా ఫోర్త్ డాట్ కూడా నేను ఫినిష్ చేసుకుంటున్నాను. ఇలా ఫోర్త్ డాట్ కూడా ఫినిష్ చేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టి ఫోర్త్ డాట్ కూడా వేసుకున్నాను కదా. ఇంకా షేప్ చూడండి, షేప్ ఎలా వచ్చిందో, ఇలా షార్ప్గా ఇంకా బాగా వచ్చింది షేపు. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ ఇలా అయితే షేప్ బెల్ట్ వేసుకుంటున్నాను అండి. ఇలా వేసేటప్పుడు డాట్ ఉంటుంది కదా, ఇక్కడ కింద డాట్ చూడండి, ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకుంటే మనకి షేప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకే ఇలా వేసుకోవాలి. ఇలా పైనుంచి మెయిన్ క్లాత్, కింద నుంచి లైనింగ్ తీసుకున్నాను, ఏదో ఒకటి తీసుకున్నాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు పైన అనిగే కుట్టు వేసుకుంటున్నాను అండి. కింది క్లాత్ సమానంగా అనుకొని ఇలా అనిగే కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ఫినిష్ అయింది కదా. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకుంటున్నాను నేను. లైనింగ్ ఎంతవరకు అయితే ఉందో అదే మనకు మెయిన్ కొలత కాబట్టి అలా నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నుంచి ఒకటి, బ్యాక్ సైడ్ నుంచి ఒకటి వచ్చేలాగా ఇలా అయితే తీసుకుంటున్నాను నేను. ఇలా కుట్టు వేసుకుంటున్నా చూడండి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు లోపల దానిపైన, అంటే లోపల మనం ఫోల్డ్ చేసిన క్లాత్ ఉంది కదా షోల్డర్ నుంచి, ఆ క్లాత్ పైన కుట్టు అనేది పడకుండా చూసుకొని నెమ్మదిగా వేసుకోవాలండి. ఇలా అయితే వేసుకున్నా కదా. ఇంకా two back and front రెండింటిని కూడా ఇలా వేసుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండింటిని అయితే మనం ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా నేను లోపల నుండి తీసానండి. చూసారు కదా, లోపల వైపు ఇలా నీట్గా వస్తుంది, కుట్టు అనేది బయటకు కనిపించకుండా. ఇలా రెండు ఫినిష్ అయ్యే షేప్ బెల్ట్ వేయడం. ఇప్పుడు నేను హుక్కు పట్టి కాజా పట్టి వేసుకుంటున్నాను. ఇలా వర్క్ వచ్చిన సైడ్ మనం హుక్కు పట్టి వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని నేను పై వైపు నుంచి హుక్కు పట్టి వేసుకుంటున్నాను. వర్క్ ఉన్న సైడ్ ఎందుకు వేసుకోవాలంటే కాజా పట్టీకి మనము ఎక్స్ట్రా క్లాత్ పైనుంచి యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ వర్క్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సెట్ అవ్వదు. అందుకే మనము ఇలా వర్క్ ఉన్న సైడు మనము ఫ్రంట్ సైడు వర్క్ ఉంటుంది కదా, ఆ సైడ్ మనం హుక్కు పట్టి వేసుకోవాలి. ఇలా టోటల్గా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టు వేసుకుంటున్నాను నేను.
ఓకేనా అండి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా వేసుకోవడానికి అయితే రాదండి, ఎందుకంటే అక్కడ వర్క్ ఉంటుంది కాబట్టి. ఇలా టెన్షన్ పైకి లేపుతూ మెల్లమెల్లగా చేత్తో మెల్లగా వీలు తిప్పుకుంటూ మనం మెల్లగా వేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ ఇంకా పూసలు కానీ ఇంకా స్టోన్స్ కానీ ఉంటాయి కదా. అలా నేను హుక్కు పట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఇంకో సైడు నేను రివర్స్ నుంచి కాజా పట్టి వేసుకుంటున్నాను అండి. చూడండి, కాజా పట్టి వేసుకుంటున్నాను. ఇలా అయితే టోటల్గా కాజా పట్టి హుక్కు పట్టి రెండు ఫినిష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నా అండి. ఇంకా వర్క్ వేసేటప్పుడే ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకుంటాం కాబట్టి వర్క్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకు ఫ్రంట్ బ్యాక్ నేను మార్క్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా. ఇలా మార్క్ చేసుకున్నాక ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాను కదా బ్యాక్ పార్ట్ని, ఇంకా ఫ్రంట్ పార్ట్ రివర్స్గా పెట్టుకొని ఇలా షోల్డర్ జాయింట్ కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇలా షోల్డర్ జాయింట్ కుట్టు వేసుకుంటున్నాను నేను. వర్క్ బ్లౌజెస్ కుట్టుకోవడం ఎంత హెవీ వర్క్ అయినా కూడా మనం వన్ సైడ్ టెన్షన్ యూస్ చేసినట్టయితే ఖచ్చితంగా ఎలాంటి హెవీ వర్క్ అయినా మనము ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలా నేను షోల్డర్ అయితే ఫినిష్ అయిపోయింది జాయింటింగు. ఇంకా నేను హ్యాండ్స్ తీసుకున్నాను. వీటికి లో షేప్ తీసుకోవాలి. లో షేప్ కట్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్గా పెట్టి యాజ్ యూజువల్గా మనం బ్లౌజెస్కి ఎలా వేసుకుంటామో స్టిచ్చింగు అలాగే వేసుకోవాలండి. మనం ఆల్రెడీ వన్ సైడ్ టెన్షన్ పెట్టుకున్నాం కాబట్టి సో ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా వర్క్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు చూసుకొని నెమ్మదిగా మనమైతే కుట్టు వేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ ఫినిష్ అయింది కదా, ఇంకా అనదర్ సైడ్ కూడా నేను ఇలా హ్యాండ్ జాయింటింగ్ వేసుకుంటున్నాను. ఓకేనా అండి. ఇలా అయితే హ్యాండ్ మొత్తం వేసుకున్నాం కదా. చూడండి, ఇలా వచ్చింది ఫినిషింగు. వర్క్ ఏమాత్రం పోకుండా, అంటే ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా నీట్గా వస్తుందండి. ఇలా వన్ సైడ్ టెన్షన్తో వేసుకోవడం అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ ఉంది కదా, ఇంకొక హ్యాండ్ని వేసుకోవాలి. ఇలా రివర్స్గా పెట్టుకొని సేమ్ ఫస్ట్ హ్యాండ్ ఎలా వేసుకున్నామో అలాగే చూసుకొని వేసుకోవాలండి. ఇలా 2 హ్యాండ్స్ వేయడం ఫినిష్ అయింది. ఇంకా నేను సైడ్ జాయింట్ కోసం మెజర్ అంటే కొలత పెట్టుకుంటున్నాను. హ్యాండ్ రౌండ్ పెట్టుకుంటున్నా చూడండి, 5.5 ఇంచెస్ హ్యాండ్ రౌండ్ అండి నాకు. ఇంకా వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఇప్పుడు నేను కుట్టు వేసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ కూడా 7 ఇంచెస్ తీసుకున్నా అండి. ఇంకా కిందికి హిప్పు అది ఎంతవరకు అయితే మనము ఆల్రెడీ వర్క్ వేసేటప్పుడే కొలత పెట్టుకొని వేస్తాం కాబట్టి వర్క్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు నేను కిందికి కుట్టు వేసుకుంటున్నాను అండి. కాకపోతే మధ్యలో స్టోన్స్ అనేవి వాటి మీద కుట్టు పడకుండా చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలా సైడ్ జాయింటింగ్ అయితే నేను వేసుకోవడం ఫినిష్ అయిపోయిందండి.
టోటల్గా లుక్ ఇలా వచ్చింది వర్క్ బ్లౌజ్. చూడండి, నచ్చిందా అండి మీకు? నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.